Hyderabad Jubilee Hills లో ఓ స్టూడెంట్ మాజీ ప్రియుని ఇరికించేందుకు కన్నింగ్ ప్లాన్ వేసింది. కారులో గంజాయి పెట్టి పోలీసులకు పట్టించింది. విద్యార్థిని సహా ఏడుగురు అరెస్ట్ అయ్యారు. నిందితురాలు ఓ పోలీస్ అధికారి కూతురని తెలుస్తోంది. Hyderabad jubleehills లో ఓ స్టూడెంట్ మాజీ ప్రియుడిని ఇరికించేందుకు కన్నింగ్ ప్లాన్ వేసింది. కారులో గంజాయి పెట్టి పోలీసులకు పట్టించింది. విద్యార్థిని సహా ఏడుగురు అరెస్ట్ అయ్యారు. నిందితురాలు ఓ పోలీస్ అధికారి కూతురని తెలుస్తోంది. దీనికి సంబంధించి more updates crime input editor Ramesh అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రమేష్, అసలు ఏం జరిగింది?
కేసు వెలుగులోకి వచ్చింది చెప్పొచ్చు. ఒక లా విద్యార్థి తర్వాత పోలీస్ అధికారి కూతురు అయిన రింకీ తన మాజీ ప్రియుని దక్కించుకునేందుకు కన్నింగ్ ప్లాన్ వేసిందని చెప్పొచ్చు. ఏకంగా తన ప్రియుణ్ణి గంజాయి అమ్ముతున్నాడని చెప్పి పోలీసులకు సమాచారం ఇచ్చి ఆ మేరకు పోలీసులకు ఇరికించి అతన్ని అరెస్ట్ చేయించే ప్రయత్నం చేసింది. అయితే తన నలుగురు మిత్రులతో కలిసి ఏకంగా రింకీ అమ్నేషియా పబ్బు వరకు అతని ప్రియుణ్ణి, మాజీ ప్రియుని అక్కడ రమ్మని చెప్పడం జరిగింది. అతను కారులో వస్తున్న సమయంలో ఆ కారులో ఏకంగా నలభై గ్రాముల గంజాయిని పెట్టేసి అక్కడి నుంచి తన నలుగురు మిత్రులతో కలిసి అదృశ్యమైపోయింది. ఆ తర్వాత నేరుగా జూబ్లీహిల్స్ పోలీసుల వద్దకు వెళ్లి ఈ కారులో అమ్నేషియా పబ్ వద్ద ఉన్న కారులో పెద్ద ఎత్తున గంజాయి రవాణా చేస్తున్నాడు యువకుడు, అతన్ని పట్టుకోమని చెప్పి అటు జూబ్లీహిల్స్ పోలీసులకు సమాచారం ఇస్తే జూబ్లీహిల్స్ పోలీసులు వెళ్లి అక్కడ చెక్ చేయగా శ్రవణ్ కుమార్ తనకు ఏమీ తెలియదు, ఇందులో గంజాయి ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలియదు, తాను ఇంటి నుంచి నేరుగా వస్తున్నాను, ఇప్పటి వరకు తన నలుగురు మిత్రులు, తన మాజీ ప్రియురాలు లా లా స్టూడెంట్, తన మాజీ పోలీస్ అధికారి అధికారి కూతురైన లా స్టూడెంట్ తనతో పాటు ఉంది, వాళ్ళందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది, కాబట్టి వాళ్ళు ఏమైనా పెట్టి ఉంటారని చెప్పి అటు పోలీసులకు అతను శ్రవణ్ కుమార్ చెప్పడంతో పోలీసులు ఆ లా స్టూడెంట్ ని తమదైన స్టైల్లో విచారించినప్పుడు ఏకంగా ఆ తన ప్రియుణ్ణి దక్కించుకోవడానికి ఈ మొత్తం గంజాయి నాటకం ఆడాము, గంజాయి పెట్టామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ మేరకు రింకీతో పాటు మరొక నలుగురిని, ఆ రింకీ సహకరించిన నలుగురితో పాటు రింకీని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ తరలించారు. అయితే దీంట్లో ఈ గంజాయి వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎవరిచ్చారు అనే విషయం కూడా తెలుసుకునే ప్రయత్నం కూడా తాము చేస్తామని జూబ్లీహిల్స్ పోలీసులు చెప్తున్నారు.
వీళ్ళ డీటెయిల్స్ ఏమైనా తెలుసా? వీళ్ళెవరు అసలు? ఈ గంజాయి ముఠాలతో వీళ్ళకున్న సంబంధం ఏంటి? ఏమైనా ప్రైమరీ రిపోర్ట్ ఏమైనా ఉందా?
ఎస్, ఇప్పటికైతే రింకీకి ఏదైతే మాజీ లా స్టూడెంట్, మాజీ పోలీ పోలీస్ అధికారి కూతురైన రింకీకి గంజాయి ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు ఇచ్చారు, ఈ గంజాయి ఒకవేళ ఇంట్లో ఉందా లేకుంటే పోలీస్ అధికారి ఇంట్లో తను పెట్టుకున్నాడా, గంజాయిని వేరే స్మగ్లర్ నుంచి వీళ్ళు కొనుగోలు చేశారా అనే విషయాన్ని కూడా ఇప్పటికీ అయితే అధికారులు వెరిఫై చేస్తున్నారు. మొత్తం రింకీకి సహకరించిన నలుగురిని అయితే ఇప్పటికైతే పోలీసులు అరెస్ట్ చేశారు. మహేందర్ యాదవ్, దీక్షిత్ రెడ్డి, ప్రణీత్ గోపి, సూర్య, మొత్తం నలుగురితో పాటు రింకీని మొత్తంగా ఐదుగురు అరెస్ట్ చేసి పోలీసులు పంపించారు. అయితే గంజాయి ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు తీసుకొచ్చారు, గంజాయి సప్లై చేసిన వారు ఎవరు అనే విషయాన్ని తాము తెలుసుకుంటున్నామని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు.
ఏ సెక్షన్స్ కింద కేసు నమోదు చేశారు రమేష్ వైట్ల?
ఇప్పుడు చూసినట్లయితే crime number seven eight seven nine eight W twenty twenty three కింద under section two double one read with thirty four I P C section twenty B N D P S act అంటే డ్రగ్స్ కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఈ కేసుల కింద ఎన్డీపీఎస్ కేసు కేసు అయితే ఈ మూడు నెలల పాటు వీళ్ళ ఐదుగురు కూడా బెయిల్ వచ్చే అవకాశం లేదు. ఇప్పటికైతే వీళ్ళ ఐదుగురు కూడా డ్రగ్స్ కేసు కింద అరెస్ట్ చేసి అటు రిమాండ్ పంపిస్తున్నామని అధికారులు చెప్పారు. అయితే ఈ డ్రగ్స్ ఏదైతే ఇప్పటికీ సీరియస్ గా ఉన్న ఈ గంజాయి అనే విషయాన్ని, గంజాయి అనేది ఎక్కడి నుంచి పట్టుకొచ్చారనే విషయం కూడా పోలీసులు సీరియస్ గా చూస్తున్నారు. దాని మూలాలు ఎక్కడి నుంచి వచ్చింది, వీళ్ళకి ఎలా చేరింది అనే విషయం కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నామని అధికారులు చెప్తున్నారు.
All right Ramesh.
ఒక నన్ను లెక్కియాలి.